ఎవరికైతే మంచి స్కిల్ ఉంటుందో మల్- మంచి will power కూడా ఉంటుంది. కానీ ఇంకో సినారియో చూసుకుంటే స్కిల్ ఉంటుంది కానీ విల్ ఉండదు. స్కిల్ ఉంటుంది కానీ చెయ్యాలని ఉండదు. ఇంకో థర్డ్ పర్సన్ సినారియోలో చూసుకుంటే విల్లు ఉండదు కానీ స్కిల్ ఉంటుంది. వీళ్ళేంటో తెలుసా? స్కిల్ ఉంటుంది కానీ బద్దకిస్తూ ఉంటారు. వీళ్ళే ప్రొకాస్టినేషన్ హీరోస్ అని పిలుస్తాం. బద్దకిస్తూ ఉంటా ఉంటారు. ఇంకా నాలుగో సినారియో చూస్తే విల్లు ఉండదు, స్కిల్లు ఉండదు. వీళ్ళు ఎప్పుడు వ్యసనాల పాలన, గేమ్స్ అంటే టైం పాస్ చేస్తూ ఉంటారు. మోస్ట్ ఆఫ్ the time వీళ్ళని బెంచెస్లో కూర్చోబెడతారు సాఫ్ట్వేర్లో.
ఓకే.
ప్రతి చోట వీళ్ళకి ఒక స్పెషల్ కేటగిరీ ఉంటుంది, ఒక బ్యాచ్ ఉంటుంది. వీళ్ళు పని చేయరు, పాట చేయరు, ఒకటే చేస్తారు. వాళ్ళని పోకింగ్ చేయడం, వీళ్ళని కామెంట్ చేయడం, వీళ్ళ రాజకీయాలు అన్నీ వీళ్ళే చేస్తున్నట్టు ఫీల్ అవుతూ ఉంటారు. ఇలా నాలుగు ఉంటాయి. ఈ నాలుగిటిలో కనుక సైంటిఫిక్ రీజన్ ఏంటంటే who are having a high I Q level.